ప్రాశ్చిత దీక్ష ప్రారంభించింది మూడవ రోజు నేను ఎప్పుడు కూడా చాలా చిన్న వయసు నుంచి సనాతన ధర్మాన్ని పాటించేవాడు మా ఇష్ట దైవం హనుమా ఆంజనేయ స్వామికి ఎప్పుడు రామభక్తులు మేము ఎప్పుడు భక్తి ఆధ్యాత్మికత ఇవన్నీ కూడా ఇంట్లో ఇది మా స్వ స్వవిషయం అని చెప్పి ఎప్పుడు దీన్ని లోపల పెట్టుకుంటాం తప్ప లేదంటే అవసరమైన సమయాల్లో పూజా సమయాల్లో పండుగల సమయాల్లో చెప్పుకుంటాం తప్ప దీనిని ఈ రకంగా చెప్పుకునే పరిస్థితిని ఎప్పుడు మేము అలవాట్లేదు ఈ సగటు హిందువులో ఉన్న విధానం ఇది ఎందుకంటే ఈ దేశంలో ఉన్న సగటు హిందువుకి ఎప్పుడు భయం ఉండదు సగటు హిందువుకి ఏ రోజు కూడా ఇంకొక మతం మీద కానీ ఇంకో వ్యక్తి మీద కానీ ద్వేషం ఉండదు విజయనగర సామ్రాజ్యం నుంచి అరబిక్ వ్యాపారులు ఇక్కడ అమ్ము గుర్రాలని అమ్ముకోవడానికి వచ్చి విజయనగర మహారాజులు గొప్పతనం ఏంటంటే సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు గొప్పతనమైన వాళ్ళు వచ్చి అడిగింది ఏంటంటే మాకు ప్రార్థించుకోవడానికి మాకు మస్జీద్ లేదు అంటే ఆయన కోట ప్రాంగణంలో మస్జిద్ కట్టించారు సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తి తాలూకు విలక్షణం అలాగే అనేక మంది సంస్థానాలు కానీ అందరూ కూడా పోర్చుగీస్ నుంచి వచ్చినా ఎవరు వచ్చినా క్రిస్టియానిటీని తీసుకొచ్చినా కానీ అందరికీ సమానంగా ఈ దేశం తీసుకుంది పార్సీల్ని తీసుకుంది లోపలికి జొరాస్టియన్స్ని తీసుకుంది ఏ మతం వచ్చినా లోపలికి తీసుకుంది ఇముడ్చుకుంది తప్ప ఇంకో మతాన్ని ఎప్పుడు ద్వేషించలే కానీ ఈరోజు నేను మాట్లాడుతుంది ఈ ప్రాయశ్చితం దేనికి మా ఈ దీక్ష అనుకుంటే నేను ఎప్పుడు మీ అందరికీ తెలుసు ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఇదే దేవాలయంలో కనకదుర్గ అమ్మవారి రథం తాలూకు మన సింహాలు మాయమైనవి కొన్ని ఇబ్బందులు ఇవ్వ తప్పులు జరిగినాయి అంటే ఒక్కొక్కరు ఎలా మాట్లాడారు వైసీపీ నాయకులు వాళ్ళెవరు ముస్లిమ్స్ కాదు హిందూస్ కాదు వాళ్ళెవరు ముస్లింస్ కాదు క్రిస్టియన్స్ కాదు హిందువులే అందరూ పొద్దున్నేస్తే కట్టుకునే వాళ్ళు బొట్లు పెట్టుకునే వాళ్ళే కానీ ఒక తప్పు జరిగింది ఒక అపవిత్రం జరిగింది అంటే పదవులు అనుభవిస్తూ ఉన్నవాళ్ళు పొద్దున లేస్తే వెళ్ళేవాళ్ళు వీళ్ళు అపహాస్యం చేస్తూ ఉన్నారు వీళ్ళు వెటకారం చేస్తూ ఉన్నారు ఈ ఎంటైర్ ఈ విషయంలో వాళ్ళు మతం పుచ్చుకున్నారా లేదా నాకు అవన్నీ తెలియదు వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు భూముల కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు వారి కుటుంబ సభ్యులు ఉన్నారు ఎవరైనా సరే మీరు మతం పుచ్చుకున్నారా లేదా నాకు తెలియదు అవన్నీ అది మీ అది మీరు అది మీ బయటికి చెప్పుకుంటారా లేదో నాకు తెలియదు నేను అది కూడా మాట్లాడట్లా కానీ మీరు బాధ్యత తీసుకున్నారు మీరు హైందవ ధర్మాన్ని కాపాడుతానని మీరు బాధ్యత తీసుకున్నప్పుడు కాపాడాల్సిన అవసరం మీ మీద ఉంది బోర్డుని మీరు స్థాపించారు మేము స్థాపించాల తప్పులు జరిగినాయి తప్పులు జరిగితే వైఎస్ జగన్ గారు ఏం చెప్పాలి ఒకవేళ నాకు తెలియకునే నేను మేము ఆయన బ్లేమ్ చేయట్లా కానీ మీ ఆధ్వర్యంలో జరిగింది మీరు కాన్స్టిట్యూట్ చేసిన బోర్డు వల్ల జరిగిన తప్పిదాలు ఇవి మేము కనుగొన్నాం ల్యాబ్ టెస్ట్లు ఇవన్నీ మేము ఆట్లాడుతామా ఇవన్నీ వీటితోటి సెంటిమెంట్స్ తోటి మాకు బాధ్యత లేదా నేను నిజంగా కనుక చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని చిన్నప్పటి నుంచి పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే దాకా మా ఇంట్లో రామనామం ఉండేది రామ జపం ఉండేది మా ఇంట్లో అలాంటి రామభక్తులం మేము కానీ రామతీర్థం విగ్రహాన్ని రా రాముడి విగ్రహాన్ని సిరిచ్ఛేదం జరిగినప్పుడు ఒక సగటు సనాతనవాదిగా సగటు హిందువుగా సగటు రాముభక్తుడిగా బయటకు వచ్చి చాలా గొడవలు చేయగలం సత్తా ఉన్నామని గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా వైసీపీ నాయకులకి నన్ను విమర్శించే ప్రదేశ యావాత్తు నన్ను విమర్శించే ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం గొడవ పెట్టుకోవాలంటే చాలా బలంగా గొడవ పెట్టుకోం కానీ నాది పేదవాళ్ళ కష్టాలు క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ వీటి మీద మేము మాట్లాడతాం వీటి మీద తప్పించాం ప్రజలు బాగుండాలి కాన్స్టిట్యూషన్ వాల్యూస్ని అప్హోల్డ్ చేయాలి రాజ్యాంగం బాగుండాలి వీటి కోసం తపన పడేవాళ్ళు కానీ సెక్యులరిజం పేరు మీద సెక్యులరిజం ఈజ్ నాట్ వన్ వే ఇట్స్ టూ వే సెక్యులరిజం అంటే కూర్చోబెట్టి ఒక్క సైడ్ నుంచి వచ్చేది కాదు అన్ని సైడ్ నుంచి రావాలి ఇది చాలా ఆవేదన కలిగిస్తుంది కొన్ని దశాబ్దాలుగా చూస్తున్నారు ప్రతి హిందువు దీంట్లో మిగతా మతాల ప్రస్తావన కంటే కూడా ఎక్కువ ప్రస్తావన చేస్తుంది హిందూ ధర్మాన్ని పాటించి వాళ్ళు వ్యక్తిగతంగా పాటించి బయటకు వచ్చేటప్పటికీ మీడియా వారి కోసమో లేదంటే ఇంకొంత ఎవరైనా సాటిస్ఫై చేయడం కోసం తెలియదు కానీ సాటి హిందువులు తోటి హిందువులను తిడుతూ ఉన్నారు ఇది చాలా ఆక్షేపణీయం దీంట్లో నేను ముస్లింస్ నిందించట్లా అది క్రిస్టియానిటీని నిందించట్లా కానీ బాధ్యత తీసుకున్న హిందువులని నేను నిందిస్తున్నాను మీది మీరు యథాలాపంగా వచ్చి ఇది పొలి పొలిటికల్ పదవులు విగ్రహాలు పోతే మేము ఇల్లు కట్టుకుంటాం వాకిల్లు కట్టుకుంటాం ఏం మాట్లాడి ఇదే మీరు మస్జిద్లో జరిగితే మాట్లాడతారా మస్జిద్లో ఇలాంటి ఆ ఒక చిన్నపాటి చోటు జరిగితే ఇలాగే మాట్లాడతావు ఎందుకంటే మీరు మాట్లాడరు ఓట్లు కదా అక్కడ కానీ హిందువులు మాట్లాడితే హిందువులు అందరికి ఎవరు పట్టించుకోరు ఇక్కడ మా వేదన ఉండదా మౌనంగా ఉన్నావంటే బాధ లేదేనా కోపం రాదేనా ఈరోజుకి కూర్చొని చూడండి ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు ఆయన వాళ్ళ లాయర్ అంటే ఆయన ఎవరు ఏజీపీ అంట పొన్నమూల సుధాకర్ రెడ్డి గారు తిరుమల లడ్డుపై ఢిల్లీలో చేసిన కామెంట్ నా దృష్టికి తీసుకొచ్చారు ఇలాంటి సెన్సిటివ్ సమయాల్లో ఏదో మౌనం మంచిది మౌనం దాటి పొగరగా మాట్లాడటం నన్ను పచ్చి బూతులు తిట్టినా నన్ను వక్రీకరించినా నన్ను రోడ్డు మీదకు లాగిన నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నా కానీ వైసీపీని నాయకులు విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాం సనాతన ధర్మాని జోలికి రాకండి తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి లేదా మాకు సంబంధం లేదు